సోషల్ మీడియాలో చాలా యాడ్స్ పోస్ట్ అవుతూ ఉంటాయి. ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వ్యక్తులను, సంస్థలను ప్రమోట్ చేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అలాంటి వాటిని గుడ్డిగా నమ్మితే అంతే సంగతులు. ఓ పాపులర్ యూట్యూబ్ ఛానల్ చేసిన ప్రమోషన్స్ నమ్మి అతన్ని అప్రోచ్ అయ్యారు కొందరు. అలా అయిన వారికి అరచేతిలో స్వర్గం చూపించాడు అతను. ఆ తర్వాత రష్యా తీసుకువెళ్ళి అక్కడ నరకంలో పడేశాడు. ఆ నరకం నుంచి బయటపడిన వారిలో ఓ తెలంగాణ యువకుడు కూడా ఉన్నాడు. ఇంతకీ ఆ కథ ఏంటి? Let's watch.
రష్యాలో సెక్యూరిటీ ఉద్యోగమన్నారు. మంచి జీతం వస్తుందని ఆశపెట్టారు. అకామిడేషన్ కూడా అద్భుతంగా ఉంటుందని భ్రమల్లో ముంచెత్తారు. తీరా అక్కడికెళ్లాక తుపాకీ చేతిలో పెట్టి యుద్ధం చేయమన్నారు. దాంతో బిత్తరపోవడం బాధితుల వంతైంది. అలా 8 నెలలు నిర్బంధంలో ఉన్నవారిని ఇండియన్ ఎంబసీ విడిపించి సొంత దేశానికి పంపించింది. మొత్తం 6 భారతీయ యువకులు ఆ నరకం నుంచి బయటపడ్డారు. వీరిలో 3 కర్ణాటకలోని కలబురిగి ప్రాంతానికి చెందినవారు, మరొకరు కశ్మీర్, ఇంకొకరు పంజాబ్కు చెందినవారు. రష్యా నుంచి భారత్కు చేరుకున్న 6 యువకుల్లో తెలంగాణకు చెందిన సుఫియాన్ ఒకరు. సుఫియాన్ది నారాయణపేట జిల్లా నారాయణపేట పట్టణం. ఏజెంట్ల చేతిలో మోసపోయి 8 నెలలకు పైగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో పాల్గొని ఈ నెల 13న భారత్ తిరిగి వచ్చాడు. 24 ఏళ్ల సుఫియాన్ గత ఏడాది డిసెంబర్లో రష్యా వెళ్లారు. అంతకుముందు అతను దుబాయ్లోని ఓ టెక్స్టైల్స్ దుకాణంలో పనిచేసేవారు. దుబాయ్లో పనిచేసే సమయంలోనే రష్యాలో హెల్పర్ ఉద్యోగాలున్నాయనే ప్రకటనను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశారు. ఆ యూట్యూబ్ ఛానల్ నడిపే వ్యక్తి పేరు ఫైజల్ ఖాన్. అతడు ఏజెంట్గా కూడా పనిచేస్తూ ఉంటాడు. రష్యాలో హెల్పర్ ఉద్యోగాలున్నాయని తన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెట్టి యువతను ఆకర్షిస్తూ ఉంటాడు. యూట్యూబ్లో ప్రకటన చూసిన సుఫియాన్ రష్యా వెళ్లాలనుకున్నాడు. దుబాయ్లో ఉద్యోగానికి 15 రోజుల పాటు సెలవు పెట్టి ఇండియాకు తిరిగి వచ్చాడు. భారతీయ యువతకు రష్యాలో సెక్యూరిటీ, హెల్పర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని ఏజెంట్లు వీరిని తీసుకెళ్లారు. ఇందుకోసం రష్యాతో పాటు ముంబైలోనూ ఇద్దరేసి చొప్పున 4 ఏజెంట్లు పనిచేసేవారు. ఈ నలుగురికి కోఆర్డినేటర్గా ఫైజల్ ఖాన్ వ్యవహరించాడు. రష్యాలో సెక్యూరిటీ జాబ్ అని మాత్రమే చెప్పారు. ఆర్మీలో పనిచేయాలని గాని, ఉక్రెయిన్తో యుద్ధానికి తీసుకెళ్తారని గాని చెప్పలేదు. 3 నెలల శిక్షణ ఉంటుందని, ఆ సమయంలో నెలకు 30,000 జీతమిస్తారని చెప్పారు. ఆ తర్వాత జీతం పెరుగుతుందని నమ్మబలికారు. రష్యా వెళ్లాక ఏజెంట్లు మాట మార్చారు. ఫైజల్ ఖాన్కు ఫోన్ చేస్తే రష్యాలోని ఏజెంట్లపై నెపం నెట్టేశాడు. రష్యా వెళ్లేందుకు ఒక్కొక్కరి నుంచి ఫైజల్ ఖాన్ 3 లక్షల రూపాయలు వసూలు చేశాడు. హైదరాబాద్ నుంచి చెన్నై తీసుకెళ్లి అక్కడి నుంచి షార్జా మీదుగా రష్యా పంపించారు. రష్యా ఆర్మీలో చేర్పించాక ఫోన్లు అందుబాటులో లేక కుటుంబంతో మాట్లాడేందుకు వీలయ్యేది కాదు. యుద్ధంలో ఒక చోట ఉంచేవారు కాదు. ఒక చోట నుంచి మరొక చోటుకు వెళ్తున్నప్పుడు ఫోన్లను ఆర్మీ వాళ్లు తీసుకునేవారు. శిక్షణ మొదలైన 25 రోజుల తర్వాత ఇంట్లో వాళ్లతో మాట్లాడేందుకు అనుమతించారు. శిక్షణలో భాగంగా AK-12, AK-74, grenades లాంటివి వాడటం నేర్పించారు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు 15 గంటల పాటు డ్యూటీ చేయించేవారు. చెప్పిన పని చేయకపోతే శిక్షలు కూడా విధించారు. రష్యన్ ఆర్మీలోకి వెళ్లిన 2 నెలల తర్వాత నుంచి సొరంగాలు తవ్వే పని అప్పగించారు. అక్కడ చలికి వణికిపోతూ పనిచేశామని చివరికి తమ బాధలను వివరిస్తూ ఓ వీడియో చేసి యూట్యూబ్లో పెడితే దానికి ఇండియన్ ఎంబసీ అధికారులు స్పందించి ఇక్కడికి రప్పించారని బాధితులు చెబుతున్నారు. 9 నెలల పాటు నరకం అనుభవించి రష్యా నుంచి వచ్చిన యువకులను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి లోనయ్యారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో భావోద్వేగ పరిస్థితి కనిపించింది. కుటుంబ సభ్యులను హత్తుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు.